Welcome to N45 news. కేంద్ర ప్రభుత్వం మరియు అయోధ్య రామ్ మందిర ట్రస్ట్ మరియు IRCTC రైల్వే శాఖ వారి ఆధ్వర్యంలో ఈ నెల 21వ తారీఖున విజయనగరం నుండి ఆస్థా స్పెషల్ ట్రైన్లో జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నడుకుదిటి ఈశ్వర్రావు ఎన్ఈఆర్ వారి సహకారంతో కట్టుదిట్టమైన పటిష్టమైన భద్రతా నడుమ అయోధ్యకు శ్రీ బాలరామయ్య దర్శనానికి విజయనగరం నుండి పెద్ద సంఖ్యలో భక్త బృందం వెళ్లి బాలరామయ్యని దర్శనం చేసుకుని తన్మయించింది. తిరిగి ఈరోజు తేదీ అనగా 26 ఫిబ్రవరి నా ఉదయం విజయనగరం చేరుకున్న సందర్భంగా భక్తులకు ఏపీ సాధు సంఘ్ పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద స్వామి మరియు హిందూ ధర్మరక్ష సమితి బీజేపీ నాయకులు పుష్పాలు చల్లి ఆహ్వానం పలికారు. శ్రీ శ్రీనివాసానంద స్వామి వారు భక్తులకు ఆశీర్వచనాలు అందించిన తర్వాత విజయనగరం రైల్వే స్టేషన్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు అయోధ్య నుండి వచ్చిన భక్తులందరితో కలిసి శోభాయాత్రగా రామభజన చేసుకుంటూ వెళ్లటం జరిగింది. ఈ సందర్భంగా వారికి అయోధ్య నుండి తెచ్చిన అయోధ్య బాలరామయ్య చిత్రపటాన్ని అందజేయటం జరిగింది.